అందరికీ నమస్కారం. నా పేరు బాసాని.వెంకన్న. మాది వంగమర్తి గ్రామ పంచాయతీ, మండలం శాలిగౌరారం, జిల్లా నల్గొండ. మా నియోజకవర్గం వచ్చి తుంగతుర్తి. మా ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు. నేను ఐదో తరగతి వరకు చదువుకున్నానండి. చదువు ఆ రోజు ఆ రోజుల్లో ఆరోగ్య కష్టాలు, అప్పుడు మనకు పెట్టుబడులు లేక పెట్టేవాళ్ళు లేక చదవలేకపోయినాం సార్, ఆర్థిక పరిస్థితుల వల్ల. ఆ తర్వాత బొంబాయి పోయినాను. బొంబాయిలో పదిహేను పదహారు సంవత్సరాలు బతకపోయినాం. ఆ తర్వాత వచ్చిన రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పన్నెండు నుంచి మన తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాను. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్లో పోయినా. రెండు వేల పద్నాలుగు నుంచి పదహారో సంవత్సరం వరకు గ్రామశాఖ అధ్యక్షునిగా టీఆర్ఎస్లో పనిచేసిన. రెండు వేల పద్దెనిమిదిలో మా సతీమణి గారు బాసాని మంగమ్మ గారు సర్పంచ్గా పోటీ పోటీ చేశాము. అప్పటి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ మేము మందుల సామేల్ గారి వర్గమని తెలిసి మా కక్షపూర్తంగా మా సతీమణి గారితో విత్డ్రా చేపించాడు నామినేషన్. గాదరి కిషోర్ కుమార్ గారు మమ్మల్ని ఎన్ని పోటు పొడిచిండు. అట్లా కూడా మేము జనాలలో తిరుగుతున్నాం. ఎవరు ఏం చేసినా ఏం కాదు, జనాలు చేయాలి, జనాల మనసుల్లో ఉండాలి, జనాలల్లో గుండెల్లో ఉండాలని నేను జనాలలోనే తిరుగుతున్నాను. నా మా వంగమర్తి ప్రా పంచాయతీ గ్రామ పంచాయతీలోనే నేను వర్క్ చేసుకుంటూ పోతున్నాను. నన్ను ఎంపీటీ చేయమన్నా కూడా చేయలేదు. ఏది వద్దన్నా నాకు అవసరం లేదు, నాకు ఊరే కావాలి. ఊళ్ళే నాలుగు రోజులు ఏ పని చేసినా, ఏ సేవ చేసినా, ఏ పని అప్పచెప్పినా చేయాలనుకొని ఊరే కావాలని ఊళ్ళోనే ఊరినే పట్టుకొని తిరుగుతున్నాను. మంచి అయినా చెడైనా వారి బాగోదులు వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత బాధ ఉందా, అత్తమ్మ, వదిన, నాయనమ్మ, అమ్మమ్మ, తాత, బాబాయ్, తా పెదనాన్న, చిన్నాన్న మీరు ఎట్లా ఉన్నారు, బాగుంటున్నారా, మన ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, మన అందరం మంచిగా ఉండాలి, ఎట్లా ఏం చేస్తున్నారు అని అందరినీ పలకరించుకుంటా అన్ని నిత్యం ప ప్రజల్లోనే ఉంటున్నాను. ఓడిపోయినానని నేను కొంగిపోలేదు ఎక్కడ కూడా. అవి ఏ పనులైనా చేస్తానున్నా. ముత్యాలమ్మ గుడి కట్టించిన, అంబేద్కర్ విగ్రహానికి మెట్లు లేకుంటే మెట్లు చేపించిన, ఆ తర్వాత ఆంజనేయ స్వామి గుడికి గేట్లు గుడి గుడి కడుతుంటే నా వంతుగా గుడి గేట్లు చేపిస్తా అని గుడి గేట్లు చేపించిన. నన్ను ఇతరా చేపించినా అని నేను ఎక్కడ భయపడి కూడా లేను. ఎప్పుడు నా జనాలు ఉన్నారు, జనాలలోనే తిరుగుతా అనే నా ఆలోచన మీద నా ఊరే కావాలి, నా ఊరే నా గుండె, నా ఊరే నా బలగం. నా రాజకీయ గురువు మందుల సామేల్ గారు. మందుల సామేల్ గారు ఏ రోజు అయితే రాజీనామా చేసిండో, బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడైతే అన్నగారు రాజీనామా చేశారో మేము కూడా అప్పుడే రాజీనామా చేసినాం. ఎప్పుడైతే అన్నగారు పార్టీలో చేరారో మేము కూడా అదే రోజు పార్టీలో చేరాం. అదే అన్నగారితోటే తువాల కప్పించుకున్నా. నేను కాంగ్రెస్లోకి వచ్చాను. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అన్న కష్టాలు కష్టం అయితే చేస్తున్నాం. పార్టీ కోసం పార్టీలో తిరుగుతాం, పార్టీలో ఉంటాం, పార్టీలో పని చేస్తాం. మొన్న జరి జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మా ఎమ్మెల్యే గారి కోసం రెండు అనినిత్యం పనిచేసినాం. మా భార్య నేను ఇద్దరం కూడా తిరిగినాం. నా సొంతం డబ్బులు పెట్టుకొని కూడా ఖర్చులు చిల్లర ఖర్చులు పెట్టుకొని ఖర్చులు పెట్టినాము. పార్టీ కార్యకర్తలు అందరం కలిసి చేసినాం. ఆ ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం. మా భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో రిజర్వేషన్ పరంగా బా జెంట్స్కి వస్తే జెంట్స్, నేను కావచ్చు, మా సతీమణి కావచ్చు, ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గౌరవ ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు నాకు అవకాశం ఇచ్చి సర్పంచ్గా పోటీ చేయమంటే ఖచ్చితంగా సర్పంచ్గా పోటీ చేస్తాం, భారీ మెజార్టీతో గెలుస్తాం, ప్రజలకు సేవ చేస్తాం. మన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను పట్టభద్రులు అందరూ భారీ మెజార్టీతో గెలిపించండి. మీ అందరికీ ధన్యవాదాలు.